హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు capsicum masalacurry ఎలా చేయాలో ఈ వీడియోలో చెప్తాను. ఈ కర్రీ కోసం ముందుగా నేను ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని ఇలా కట్ చేసుకుంటున్నానండి. దీన్ని చిన్న చిన్న పీసులాగా సన్నగా ముక్కల్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ కర్రీ కోసం నేను నాలుగు capsicum తీసుకుంటున్నానండి, మీడియం సైజువి. వీటిని ఇలా రౌండ్గా కట్ చేసుకొని ఇందులో ఉన్న సీడ్స్ మొత్తం తీసేసుకోవాలి. ఎందుకంటే స్టఫింగ్ capsicum కాబట్టి స్టఫ్ ఇందులోకి మసాలా వేసుకుంటాను కాబట్టి ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం నేను ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఇందులోకి లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క కూడా వేసుకుంటున్నాను, షాజీరా కూడా. అలాగే వన్ స్పూన్ నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ చిటపట్లాడేంత వరకు వేయించుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నాను వన్ స్పూన్. ఇలా వేయించుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న తర్వాత దీన్ని ఒక మిక్స్ జార్ తీసుకొని అందులోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఇందులో కారం సరిపడినంత కారం, అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. ఇప్పుడు capsicum ముక్కల్లోకి మసాలాని నింపుకోవాలి. ఇలా అన్ని ముక్కలకి మనం మసాలా పట్టేంత వరకు నింపుకొని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కర్రీ కోసం నేను ఒక కడాయి పెట్టుకున్నాను స్టవ్ మీద. ఇందులోకి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, ఆనియన్స్ వేసుకోవాలి. వీటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నా. ఇలా వేసుకున్నాక బాగా వేయించుకోవాలి.
అలాగే ఇప్పుడు ఇందులోకి పుదీనా వేసుకుంటున్నాను, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది ఇప్పుడు వేసుకుంటే. అలాగే capsicum ఉంది కదా అండి, అది కూడా వేసుకోవాలి ఇప్పుడే. ఇలా capsicum వేసుకున్న వెంబడే మనం స్టవ్ మీద మూత పెట్టేసుకుంటే ఆవిరికి ఉడికిపోతాయండి. చూడండి, ఇలా ఉడికింది కదా, ఇలా కలుపుకోవాలి ఒకసారి. ఇందులోకి మనం ఇంతకుముందు మసాలా ఉంది కదా, అది వేసుకొని బాగా కలుపుకోవాలి. గ్రేవీ కోసం కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత ఇందులోకి కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీని చపాతీలోకి, బగారా రైస్లోకి, వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.